Hi guys, welcome back to our channel. చాలా రోజులు అయిపోయింది నేను లాంగ్ వీడియో చేసి, అసలు టైం ఉండట్లేదు, కొంచెం టెన్షన్స్ కూడా, నా డ్యూటీ టెన్షన్స్, దానివల్ల ఇంకా వీడియోస్ ఏం చేయట్లేదు నేను అసలు. కామెంట్ చేస్తున్నారు, అక్క నాకు ఎస్ఎస్బి వచ్చింది దాని గురించి చెప్పండి అని చెప్పేసి, నాకు ఐటీబీపీ వచ్చింది దాని గురించి చెప్పండి అని చెప్పి. సో సర్లే ఈరోజు అయితే నా ఫోర్స్ గురించి చెప్దాము. చాలామంది నాకు ఎస్ఎస్బి, నేను ఎస్ఎస్బిలో చేస్తున్నాను కాబట్టి నాకు చాలామంది నేను తెలిసి ఉంటాను, వాళ్ళందరూ కూడా అక్క నాకు ఎస్ఎస్బి వచ్చింది అక్క అని చెప్పేసి నాకు కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. ఇంకా ఎస్ఎస్బి ఎవరైతే ఇప్పుడు కొత్తగా వాళ్ళకి వచ్చిందో ట్రైనింగ్కి వెళ్ళబోయే వాళ్ళు, వాళ్ళ కోసం ఈ వీడియో. సో చాలామంది కొన్ని కొన్ని డౌట్స్ అడిగినారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అసలు నాకు మెయిన్ ఇక్కడ చాలా టెన్షన్స్ ఉన్నాయి, డ్యూటీ ప్రెజరు, ఇంక అందుకే వీడియోస్ చేయలేదు. సరేలే ఇంకా వాళ్ళు అడుగుతున్నారు, అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నానని చెప్పి ఇంకా వీడియో. అయితే ఫస్ట్ నేను ఆల్రెడీ SSB job profile video చేసి మీరు చూసుంటారో లేదో, అందులోనే మ్యాక్సిమం అన్నీ చెప్పాను. ఇంకా చూడకపోతే ఒకవేళ చూడండి, ఈ వీడియోలో కూడా చెప్తాను. అయితే ఫస్ట్ మనకి ఎస్ఎస్బి ట్రైనింగ్ సెంటర్స్ మన సౌత్లో అయితే ఉండవు, నార్త్లోనే ఉంటాయి. అంటే అది ఎక్కడైనా అవ్వచ్చు, అస్సాం కానీ భోపాల్ కానీ ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి. ఇక్కడ ఎక్కడైనా సరే మీరు 1 ఇయర్ ఫిక్స్ అయిపోండి ఇంకా ట్రైనింగ్కి. అక్క ఏంటక్క మధ్యలో సెలవిస్తారా ఎవరైనా, మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. మిడ్ టర్మ్ కూడా దొరుకుతుంది, మిడ్ టర్మ్ దొరుకుతుంది, కాకపోతే కొన్ని సందర్భాల్లో పంపించకపోవచ్చు. బట్ మిడ్ టర్మ్ గురించి అయితే ఇంకా ఆలోచించకండి. మిడ్ టర్మ్ 15 రోజులు ఇస్తారు. ఒకవేళ ఇవ్వకపోయారు అనుకోండి, ఆ సెలవులు మళ్ళీ మీకు జాబ్ పోస్టింగ్ ఇచ్చేసిన తర్వాత ఆ సెలవులు కలుస్తాయి మీకు. ఇంకా 1 ఇయర్ అయితే మీరు ఫిక్స్ అయిపోవడమే. ఇంకా నెక్స్ట్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా నార్త్ ఏరియాస్లో ఉంటాయి. మీరు దానికి తగ్గట్టుగా సామాన్లు అన్నీ కూడా మీరు ముందుగానే అరేంజ్ చేసుకోవాలి. సో ఎవరికైనా సామాన్లు ఏం తీసుకెళ్ళాలి ఏంటని చెప్పేసి ఒక డౌట్ ఉంటే నన్ను కామెంట్ చేయండి, నేను చెప్తాను వాటి గురించి కూడా. నెక్స్ట్ మనీ ఎంత తీసుకెళ్ళాలి అక్క అని చెప్పి కూడా అడిగినారు. మనీ అయితే మాత్రం నేనైతే అప్పుడు మాకు అస్సాంలో ట్రైనింగ్ అయింది, మినిమం మన చేతిలో ఒక 15,000 వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు 3 నెలల వరకు శాలరీ రాదు. ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను, ఆ 3 నెలల వరకు శాలరీ రాదు. నెక్స్ట్ ఏంటంటే మనకి మన పర్సనల్గా కూడా ఖర్చులు ఉంటాయి, దాంతోపాటుగా మనం మెస్కి కూడా అమౌంట్ పే చేయాలన్నమాట, మెస్ కమాండర్కి. సో అవన్నీ ఉండాలి కాబట్టి మనకి 15,000 అయితే ఉండాలి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి చాలా అవసరాలు అయితే ఉంటాయి. అంటే మనకి షూస్ అనేసి, లేకపోతే టీ షర్ట్స్ అనేసి, ఇవన్నిటికి కూడా డబ్బులు మాకు స్టార్టింగ్లో కలెక్ట్ చేశారు. అందుకే చెప్తున్నా మినిమం అయితే 15,000 పట్టుకోండి. అంటే ఏమో మరి మిగతా వీడియోస్ మిగతా వాళ్ళు ఎలా చెప్పారు నాకు తెలియదు, కానీ నాకైతే అప్పుడు 12,000 దగ్గర దగ్గర అయినాయి. అంటే షూస్ అని అవి ఇవన్నీ మనకి డ్రిల్ కోసం అవన్నిటికీ కూడా ఉండాలి. తర్వాత మీకు అవన్నీ రికవరీ అవ్వచ్చేమో మనీ, అంటే 3 నెలల తర్వాత శాలరీ వస్తుంది, ఓకే. ఈ లోపు అయితే మీరు డబ్బులు పట్టుకొని అయితే ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న అమ్మాయిలకైతే కొన్ని అవసరాలు ఉంటాయి, అబ్బాయిలకి కూడా ఉంటాయి అవసరాలు. అవన్నిటి కూడా వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వరు మనకి, మనకంటూ మన చేతిలో ఉంచుకోవాలి. మినిమం 15,000 ఉంచుకోవాలి. తర్వాత కావాలంటే ఇంటి నుంచి పంపించమంటే పంపిస్తారు, లేకపోతే మీ దగ్గర ఉండిపోయినా అది ఖర్చు అయిపోవు కదా, ఖర్చు పెట్టారు. ఎందుకంటే మీకు ట్రైనింగ్ సెంటర్లో మీరు మమ్మల్ని బయటకు పంపించడమే స్టార్టింగ్లో ఉండదు. ఇంకా ఏదైనా సరే ఒకవేళ మీకు ఖర్చు లేకపోతే మీరు అక్కడ ట్రైనింగ్ సెంటర్ లోపల క్యాంటీన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, లేకపోతే అంతే. ట్రైనింగ్ సెంటర్లో క్యాంటీన్ ఉంటుంది, ఒకవేళ ఏదైనా కొనుక్కోవాలనుకున్నా ఏం చేయాలనుకున్నా అక్కడ కొనుక్కోవచ్చు. ఇంకా మ్యాండేటరీ అయితే ఎవరికైనా అక్కడ మీరు ట్రైనింగ్ స్టార్టింగ్లో వెళ్ళేప్పటికీ సార్లకు ఎవరికైనా చెప్తే వాళ్ళు తీసుకొస్తారు. సో అదనమాట. ఇవి జస్ట్ కొన్ని కామెంట్స్కి రిప్లై ఇస్తున్నాను నేను. నెక్స్ట్ జాబ్ ప్రొఫైల్ అంటే నేను ఆల్రెడీ వీడియో చేసాను, దీని కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది ఇంకా అడుగుతున్నారు, అంటే జాబ్ కష్టంగా ఉంటుందక్క లేకపోతే ఎలా ఉంటుందని చెప్పేసి. ఎస్ఎస్బి అయితే నాకు తెలిసి బెస్ట్ జాబ్ అని చెప్పొచ్చు మిగతా ఫోర్సెస్తో కంపేర్ చేసుకుంటే, ఈవెన్ సిఎస్ఎఫ్ కూడా. ఎందుకంటే మిగతా సిఎస్ఎఫ్లో కూడా స్ట్రెస్ ఉంటుంది, కంటిన్యూస్గా డ్యూటీస్ 8 అవర్స్ ఉంటాయి, అట్లా ఉంటాయి. మిగతా టైంలో రెస్ట్ ఉంటుంది కాదనట్లేదు. కంటిన్యూస్గా 8 అవర్స్ డ్యూటీ అంటే ఎవరికైనా కష్టమే, అమ్మాయిలు కొంచెం ఇంకా కష్టం అవుతుంది. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉంటుంది పిల్లలు వదిలేసి కంటిన్యూస్గా ఉండాలంటే. మరి అలవాటైన వాళ్ళకి ఏం చేయలేము. కాకపోతే చేసి ఇట్రా, కాకపోతే ఎస్ఎస్బిలో అయితే అటువంటివి ఏమి ఉండవు. ఒక 3 అవర్స్ డ్యూటీ చేసినా కొంచెం ఒక 3 అవర్స్ కానీ 6 అవర్స్ కానీ రెస్ట్ ఉంటుంది. మళ్ళీ 3 అవర్స్ డ్యూటీ చేసినా మళ్ళీ 6 అవర్స్ అలా రెస్ట్ అయితే ఉంటుంది. లేకపోతే గ్రౌండ్ ఉన్నా ఎక్కడున్నా పర్వాలేదు, రెస్ట్ ఉంటుంది. దాంతోపాటుగా రిస్క్ అనేది కొంచెం ఎస్ఎస్బికి తక్కువ. అంటే సిఎస్ఎఫ్ కాకుండా ఇప్పుడు ఎస్ఎస్బి, సిఎస్ఎఫ్ తర్వాత ఎస్ఎస్బి అనుకోండి, రిస్క్తో కంపేర్ చేసుకుంటే మనకి స్టేట్ అదే నేపాల్ భూటాన్ బార్డర్ కాబట్టి కొంచెం ఫ్రెండ్లీ బార్డర్స్ కాబట్టి రిస్క్ తక్కువ. కాకపోతే అన్ని సిచ్యువేషన్స్లో ఒకలాగా ఉండవు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఈ మధ్యన అది రీసెంట్గా చాలామంది చనిపోయినారు, ఎస్ఎస్బి వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు. అంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయినారు. అంతేకాని మనకి అంటే ఎవరో అటాక్ చేస్తారో అన్న భయం అయితే ఎక్కువ ఉండదు, ఉంటుందేమో కానీ ఎక్కువ ఉండదు, అంత అవసరం లేదు. మనకి ఎక్కువగా ఎలక్షన్స్ డ్యూటీస్ అనే బయటకే పంపిస్తారు, ఎలక్షన్స్ డ్యూటీకి ఎక్కువ ఉంటాయి అనమాట ఒకవేళ బయటికి వెళ్ళాలనుకుంటే. ఇంకా కొన్ని కొన్ని మామూలుగా అవుట్ డ్యూటీలు కొన్నిటికి పంపిస్తారు, జమ్మూ కాశ్మీర్ అలా వెళ్తారు. అంటే ఏమైనా అమర్నాథ్ యాత్రలు అటువంటి ఏమైనా యాత్రలు అయినప్పుడు అక్కడ సెక్యూరిటీ కింద అట్లా పంపిస్తారు మనల్ని కూడా, అంతే. ఇంకా లేకపోతే మనం బార్డర్స్లో మనం డ్యూటీస్ చేసుకోవచ్చు. మన బార్డర్స్లో డ్యూటీ చేసినట్టు పెద్ద రిస్క్ అయితే మనకు ఉండదు. అంటే నేను మామూలుగా మీకు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను అది. నెక్స్ట్ ఏంటంటే <clears throat> duty timing అది. ట్రైనింగ్ సెంటర్స్ అయితే మ్యాక్సిమం సౌత్లో ఉండవు, లేవు, సౌత్లో లేవు, మన నార్త్లోనే చేసుకోవాలి. ఆఫ్టర్ పోస్టింగ్ కూడా మనకి సౌత్లో ఎక్కడ లేవు, నార్త్లోనే ఉన్నాయి. అదనమాట. నెక్స్ట్ ఇంకా ఒకటి మెయిన్ థింగ్ ఏంటంటే ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అడ్రస్ గురించి మీకు ఎవరికైనా అంటే నార్త్ సైడ్ మీకు అడ్రస్ గురించి కానీ ట్రైన్స్ గురించి కానీ ఎవరికైనా ఇబ్బంది ఏమైనా ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి.
మీకు ఎప్పుడు కాల్ లెటర్ వచ్చిన తర్వాత అక్క నాకు ఇక్కడ వచ్చింది అక్క అని చెప్పేసి కంపల్సరీగా నాకు చెప్పండి. సో ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా అక్కడ నుంచి చాలా ట్రైనింగ్ సెంటర్ నుంచి మేము వచ్చిన ఊళ్ళో ఉంటాం ఇక్కడ. సో వాళ్ళకి అడిగితే వాళ్ళే చెప్తారు, నేను కనుక్కుంటాను వాళ్ళ దగ్గర నుంచి. మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని అంతే, ఇంకెంతకు మించి ఇంకేం లేదు. మీకు ఒకవేళ కావాలనుకుంటే మాత్రం అప్పుడు కామెంట్ చేసి చెప్పండి, నేను కంపల్సరీగా రెస్పాండ్ అవుతాను. ఇంకా మనకి SSB already job profile మీరు చూసుంటే మీకు అర్థమవుతుంది. డ్యూటీ టైమింగ్స్ కానీ అంత బాగానే ఉంటుంది, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఫ్యామిలీ పర్మిషన్ పరంగా కానీ ఫ్యామిలీ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్యామిలీ క్వార్టర్స్ లేకపోతే అవుట్ డ్యూటీ, అవుట్ లివింగ్ లేకపోతే క్వార్టర్స్లు అట్లా పెట్టుకోవచ్చు. క్వార్టర్స్లో ఉంటే డబ్బులు కట్ అయిపోతే, క్వార్టర్స్లో లేకపోతే డబ్బులు కట్ అవ్వవు, హెచ్ఆర్ఏ వస్తుంది మనకి అంతే. రిస్క్ అలవెన్స్లు అంటే అన్ని ఏరియాలో రిస్క్ అలవెన్స్ ఉండకపోవచ్చు, కొన్ని ఏరియాస్లో ఇప్పుడు మేము ప్రజెంట్ వెస్ట్ బెంగాల్లో ఉంటున్నాం, ఇక్కడ సిటీ అలవెన్స్ వస్తుంది మాకు. అంటే రిస్క్ ఇక్కడ తక్కువ, హైవేలో ఉంటుంది బెటాలియన్. సో అందుకోసం అని చెప్పి రిస్క్ లేదు మాకు, అందుకు సిటీ అలవెన్స్ వస్తుంది. అట్లా కొన్ని ఏరియాస్కి రిస్క్ అన్నిటికీ ఎంతో కొంత అమౌంట్ అయితే మనకు వస్తుంది అనమాట. మనకి స్టార్టింగ్ 7,400 నుంచి ఇట్లా ఉంది రిస్క్ అలవెన్స్ అనేది. అట్లా ఏరియాని బట్టి అలవెన్స్ అనేది వస్తాడు, అంటే అక్కడ ఉన్న టెంపరేచర్ సిచ్యువేషన్ బట్టి కూడా ఉంటుంది అనమాట డబ్బులు. అన్నిట్లో కల్లా మనకి జమ్మూ కాశ్మీర్ ఇంకా తేవాంగ్ ఏవో ఉన్నాయి సంథింగ్, అటువైపు వెళ్ళిపోతే డబ్బులు వస్తాయి మంచిగా. అరుణాచల్ ప్రదేశ్ అటువైపు వెళ్ళిపోతే ఇంకా ఫ్యామిలీ పర్మిషన్ అయితే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు ఫ్యామిలీస్కి. మళ్ళీ ఏంటంటే ట్రైనింగ్లో కలవచ్చా ఫ్యామిలీని అని అడిగారు కూడా, ఇంతకుముందు వీడియో కూడా చెప్పాను. అన్ని సందర్భాల్లో అంటే మెయిన్ ఏంటంటే మన సౌత్ వాళ్ళు వెళ్ళి కలవాలంటే చాలా టైం టేకన్ అది, అంటే కలవడానికి ఛాన్స్ తక్కువ. ఫస్ట్ మీరు దిగబెట్టడానికి వెళ్ళొచ్చు, నెక్స్ట్ అక్కడ మీరు దిగబెట్టడానికి వెళ్ళినప్పుడు కూడా మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా, అంటే అక్కడ ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అప్పుడు కంపల్సరీగా నాకు దాని గురించి మీరు అంటే స్టే చేయడం ఎలా అవన్నీ ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే మాత్రం కంపల్సరీగా నాకు అప్పుడు కామెంట్ చేయండి. కాల్ లెటర్స్ వచ్చిన తర్వాత నేను దానికి రెస్పాండ్ అవుతాను. అమ్మాయిలు మెయిన్గా, అబ్బాయిలు అంటే ఎలా వాళ్ళకి కొనుక్కొని వెళ్ళిపోగలరు, కానీ అమ్మాయిలు కొంచెం భయపడతారు కాబట్టి. సో అది ఇంకా అంటే ఎందుకంటే ఆల్రెడీ మా ఫ్రెండ్స్ కొంతమంది అస్సాం వాళ్ళు ఉంటారు, కొంతమంది అన్ని స్టేట్ల వాళ్ళు ఉన్నారు, అందుకోసం చెప్తున్నా. ఎక్కడ మీకు ఒకవేళ మధ్యప్రదేశ్లో అయినా ఎక్కడైనా సరే ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి సో వాళ్ళ ద్వారా మీకు చెప్పగలను, అంటే అడ్రస్ కానీ ఏదైనా ఇంకా డౌట్ ఉంటే అప్పుడు అడగండి నాకు. ఇంకా ఎస్ఎస్బి అయితే బాగుంటుంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. మెయిన్ ఏంటంటే ప్రమోషన్స్ కూడా, అంటే ప్రమోషన్స్ అంటే ఇప్పుడు మీ ఒక్క ఐటీబీపీ ఇప్పుడు కొంచెం వేగంగా వస్తాయి ప్రమోషన్స్, మిగతా అన్నిటికి కూడా కొంచెం లేట్గానే వస్తాయి. అలాగే మన ఎస్ఎస్బి కూడా అమ్మాయిలకి అయితే ఇంతవరకు హెడ్ కానిస్టేబుల్స్ అంటే ప్రమోషన్స్ ద్వారా వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు ఇంతవరకు. 2008 బ్యాచ్ నుంచి ఫస్ట్ భర్తీ అనమాట. అప్పుడు వాళ్ళు ఇప్పటి వరకు దగ్గర దగ్గర 15 సంవత్సరాలు దాటిపోయి 17 సంవత్సరం వచ్చింది. వాళ్ళందరూ కోర్సులు చేసి ఉన్నారు, కాకపోతే ఎవరికి ప్రమోషన్ అయితే రాలేదు. అబ్బాయిలకైతే అంటే 2005 బ్యాచ్ వాళ్ళు ప్రజెంట్ హెడ్ కానిస్టేబుల్స్కి అట్లా ఉన్నారు. అంటే మినిమం అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 12 సంవత్సరాలు మినిమం వేసుకోండి. ప్రమోషన్స్ అయితే అట్లా అవుతాయి. మనం ఆ ప్రమోషన్స్ గురించి ఆలోచించమంటే మన నౌకరీ కంప్లీట్ అయిపోద్ది. ఒకవేళ మీకు ప్రమోషన్స్ కావాలి, మీరు పెద్ద ర్యాంక్ కావాలి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ ఎగ్జామ్స్ రాసుకొని అలా చేసుకోవచ్చు, ఎల్డీసీ రాసుకోవచ్చు 4 ఇయర్స్కి ఒకసారి. ఇప్పుడు ఏదో చేంజ్ చేశారు అంటున్నారు, బట్ అంతకుముందు అయితే 4 ఇయర్స్ ఉండేది. నేను అంటే నాకు ఇప్పుడు ఎలిజిబుల్ అని చెప్పేసి నేను ఒకసారి అడిగితే ఆయన కొంచెం ఇయర్స్ పెంచాడని చెప్పేసి అట్లా అన్నారు. అది ఎంతవరకు నిజమనేది తెలియదు. ఇంకా లీవ్ విషయానికి వస్తే లీవ్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ 100 డేస్ అంటున్నారు, దాన్ని ఎలా కన్వర్ట్ చేస్తారనేది తెలియదు. కాకపోతే ప్రజెంట్ ఉన్న లీవ్ కూడా మనకి ఎక్కువే, 60 రోజులు ఈఎల్ క్యాజువల్ లీవ్ ఇస్తాడు, హెచ్పిఎల్ ఉంటుంది 20 రోజులు సంవత్సరానికి. మీరు ఒకళ్ళు వాడితే అవి పోతాయి, లేకపోతే వాడకపోతే అవి జమ అవుతాయి మనకి. లాస్ట్ మనం ఎప్పుడైతే వెళ్ళిపోతామో దానికి అప్పుడు యాడ్ అవుతాయి అనమాట. అవన్నీ 300 రోజులు మనం జమ చేయాలి. సో అప్పుడు యాడ్ అవుతాయి అవన్నీ. ఇవి పర్వాలేదు, ఎస్ఎస్బి వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి నన్ను అడగండి, నేను చెప్తాను. ఈ వీడియో అయితే హడావిడిగా చేసేస్తాను, ఎందుకంటే బాగా ఉండట్లేదు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా దీని కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.